ఓం గం గణపతయే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. TRISAKTI TV యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ఒక చిన్న నిమ్మకాయతోనే మీరు కోరిన వల్ల మీ దగ్గరికి ఎలా వస్తున్నాయి, ఎలా వస్తుంది అన్న విషయాన్ని తెలియజేయబోతున్నాను. ఈ ఒక్క దాన్ని మీరు చేస్తే చాలు, మీకు మీ కులదేవత అనుగ్రహం కలుగుతుంది, మీకు ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది, మీకు దర్శన దేవత అనుగ్రహం కలుగుతుంది, మీకు ప్రార్థన దేవత అనుగ్రహం కలుగుతుంది. సర్వ దేవత అనుగ్రహాన్ని పొంది మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా సాధించే యోగ్యాన్ని పొందుతారు అనటంలో ఎలాంటి సందేహం లేదండి. చూడండి, చాలా మంది తాంత్రిక విద్యలు నేర్చుకున్నటువంటి వారు కానీ అలాగే పూజారులు కానీ ఈ నిమ్మకాయని ఉపయోగిస్తారండి. అంటే నిమ్మకాయలో నెగిటివ్ ఎనర్జీని తీసుకునే శక్తి ఉంటుంది. అంటే మీలో ఉన్నటువంటి నెగిటివ్ని తీసేసి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వగలిగే శక్తి ఉంటుంది. ఈ ఒక్కటే చాలండి, మీరు ఏమైనా సాధించవచ్చు. ఎలాగా? కనీసము ఆ యొక్క నిమ్మకాయని మీ యొక్క శరీరానికి తాకితే చాలండి, చక్కగా మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేస్తుందండి. అందుకనే పూజారులు కానీ అమ్మవారి భక్తులు కానీ ఎక్కువగా ఎవరైనా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఈ నిమ్మకాయ ఎత్తుకెళ్ళి మీ ఇంట్లో పూజించుకోండి, మీకు మంచి జరుగుతుంది అంటారు. అంత గొప్ప మహిమాన్వితమైనటువంటి శక్తి ఈ నిమ్మకాయలో ఉంది. మానవుని యొక్క శరీరానికి ఏ విధంగానైతే చెమట పడుతుందో అదే విధంగానే ఈ నిమ్మకాయకి ఈ సృష్టిలో ఆ ఒక్క కాయకి మాత్రమే చెమట పడుతుందండి. ఇది గమనించాలి. అంటే శరీర తత్వాన్ని కలిగి ఉంటుంది. అమ్మవారి ఒడిలో ఒక విగ్రహం ఉన్నప్పుడు ఆ అమ్మవారి ఒడిలో ఆ నిమ్మకాయ పెడితే అమ్మగారు ఆ యొక్క నిమ్మకాయకి అట్టే దిగి ఆవాహనం అయిపోతుందండి. అందుకనే మనం పూజా గదిలోకి పెట్టినా కానీ లేదా మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి ముందర పెట్టివ్వండి ఈ నిమ్మకాయని అడుగుతుంటాము. అందువల్ల దాని అర్థం ఏమిటంటే అమ్మవారి శక్తి అందులోకి నిక్షిప్తం అవుతుంది. దాన్ని తీసుకెళ్లి మన ఇంట్లో పెట్టుకొని పూజించుకోవడం వల్ల అత్యుత్తమైనటువంటి శక్తులు మనకి లభిస్తున్నాయి. అనుకున్నవి అనుకున్నట్టు జరిగిపోతున్నాయి. మీరు ఒకవేళ ఫారిన్కి వెళ్ళాలని చాలా రోజులుగా ఆశ పెట్టుకున్నారా, పోలేకపోతున్నారా? నేను చెప్పింది చేయండి. మీకు డబ్బు చేతికి వచ్చినట్టుగా అందుతుంది, తిరిగి దాన్ని ఖర్చు అయిపోతుంది, నిలవ ఉండటం లేదా? నేను చెప్పింది చేయండి. అంటే ఆదాయ అదృష్టాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ రావట్లేదా? ఎక్కడేసిన గొంగులు అక్కడే ఉందా? అన్ని ఆలస్యం అయిపోతుందా? ఇప్పుడు నేను చెప్పబోయేది చేయండి. మీ పిల్లలకి బాగా చదువు అబ్బి సరిగా చదువుకొని విద్యార్హత కలిగినా కానీ ఉద్యోగం రా రాకుండా ఇబ్బంది పడుతున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయేది చేయండి.
అలాగే మీ పిల్లలకి వివాహం కాలేదా సరైన సకాలంలో, నేను చెప్పింది చేయండి. ఏదండి, what not all will do, all will come to you. అన్ని మీ దగ్గరకు వస్తుందండి, అన్ని పనులు చేసి పెడుతుందండి. అంత శక్తి కలిగినటువంటి నిమ్మకాయని ఇప్పుడు నేను చెప్పబోయే విధానం పాటించండి. బ్రాహ్మీ ముహూర్తంలో లేయండి. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటండి? ఉదయం నాలుగున్నర నుండి ఆరు లోపల బ్రాహ్మీ ముహూర్తం అనుకుంటాం. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో రెండు చేతుల్లో ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క నిమ్మకాయ, ఇంకొక చేతిలో ఒక నిమ్మకాయ పెట్టుకోండి. మీ పూజ గదిలో కూర్చొని దీపం వెలిగించిన తర్వాత కూర్చొని కోరండి. మీకు ఏదైనా రోగం ఉందా, నేను ఆరోగ్యవంతుని కావాలి అనేసి చెప్పండి. అయితే మొదట కులదేవతని తలుసుకుని నిమ్మకాయని ఇలా పట్టుకోవాలి. పట్టుకొని కులదేవతని నమస్కరించాలి. ఎలాగా? మీకు చండికా పరమేశ్వరి కులదేవత అనుకోండి. ఓం చండికా పరమేశ్వరి నమః మమ వశ్యం కురు కురు నమః అని చెప్పండి. ఇలాగా ఇరవై సార్లు చెప్తారా, ఇరవై ఒకసారి చెప్తారా, నూట ఎనిమిది సార్లు చెప్పండి. తర్వాత గణపతిని తలుసుకోండి. ఓం గం గణపతియే నమః మమ వశ్యం కురు కురు నమః అని చెప్పండి. మీకు ఎన్నిసార్లు ఇష్టమైతే అన్నిసార్లు, కనీసం పదకొండు సార్లు చెప్పండి. మీకు ధనం కావాలా లక్ష్మీదేవిని తలుసుకోండి. విద్య కావాలా సరస్వతి దేవిని తలుసుకోండి. మోక్షం కావాలా శివుని తలుసుకోండి. సంపదలు కావాలా విష్ణువు తలుసుకోండి. మీరు ఎవరిని తలుసుకుని అడిగితే వారు ఈ నిమ్మకాయలోకి వచ్చి మిమ్మల్ని కోరికలు తీరుస్తారు. మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. తర్వాత మీ పటం దగ్గర పెట్టండి. తర్వాత మరుసటి రోజు మళ్ళీ తీసుకుని దాన్ని అట్లాగే వేసేయమని చెప్పడంలా, అది ఎండిపోయినా కానీ పనిచేస్తుంది. ఆ నిమ్మకాయని ఇలాగ చేస్తూ చేస్తూ రండి. మీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చేయొచ్చు. తెల్లవారగాలు వేసుకోవాలి. చదువు రాలేదా, ఈ రెండు నిమ్మకాయలు ఇలా పెట్టుకోండి. నాకు విద్య రావాలి, నేను ఉన్నత స్థాయికి రావాలి, గొప్ప ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి, నేను ఫారిన్కి వెళ్ళాలి, నేను గొప్ప స్థానంలో నిలబడాలి, నేను రాజకీయ నాయకుడు అవ్వాలి. రాజకీయ నాయకుల వాళ్ళకి ఎన్నిసార్లు పోటీ చేసినా కానీ వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవలేదా, లేదా ఎంపీగా రాలేదా, లేదా ఇంకొక పోస్ట్ రాలేదా, పెట్టుకోండి. రాజకీయ నాయకులు వారు కోరినట్లుగా, వారు కోరింది కోరినట్లుగా చేసి పెట్టడానికి శక్తి అమ్మవారు ఈ నిమ్మకాయలు పెట్టారు. సర్వ దేవతలు ఇందులో ఒక ఆవాహనం అవుతారు. మీరు కోరిందల్లా ఇవ్వడానికి రెడీగా ఉంటారు. ఇప్పుడు కొంతమందికి డాక్టర్లు ఉంటారు, వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టుంటారు, కానీ జనాలు రారు, పేషెంట్లు రారు. అలాంటి వారు చేయండి. డాక్టర్లు ఏంటంటే చేసేది మూఢనమ్మకాలు అనుకుంటున్నారా? చే చూడండి, పూర్వమంతా కూడా పెద్ద పెద్ద వైద్యులు చేశారు ఈ పని. అందుకని వారికి హస్తవాసి బాగా పనిచేసింది. వారు ఏమిచ్చినా పని చేయడం మొదలు పెట్టింది, ఏ ఇంజక్షన్ వేసినా పనిచేసేది. కారణం ఏంటంటే హస్తవాసి అంటారు. లాయర్లా వాళ్ళు కూడా చేయండి. మీకు క్లయింట్స్ రావట్లేదా, ఈ పని చేయండి. ఉదయం లేయండి, ఇటువైపు ఒక చేతిలో ఒక నిమ్మకాయ, ఇటువైపు చేతిలో నిమ్మకాయ పెట్టుకోండి. కులదేవతను తలుసుకోండి, గణపతిని తలుసుకోండి, లక్ష్మీదేవిని తలుసుకోండి. కోర్టుకు సంబంధమైనటువంటి ఏవైతే కావాలో వాటన్నింటినీ మీరు కోరండి. వాక్శుద్ధి కావాలా, వాక్ అంటే చతుర్థ కావాలా, టాకెటివ్నెస్ కావాలా, కోరండి.
ఏది కోరిన ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వల్ల మీకు ఎక్కడ చూసిన డబ్బులు బ్లాక్ అయిపోయిందా, డబ్బులు రాలేదా, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వలేదా, చేయండి, సక్సెస్ అవుతుంది. అలాగే హోటల్ మేనేజ్మెంట్ అంటే హోటల్ మేనేజ్ చేస్తుంటారు, హోటల్ పెట్టుకో ఉంటారు, చిన్న కొట్టు నుండి పెద్ద కొట్టు వరకు. చిన్న కొట్టే పెద్ద కొట్టుగా తయారవడానికి ఆ కారణం అవుతుంది. మీరు వందలు సంపాదిస్తున్నారా, వేలు సంపాదిస్తారు. లక్షలు సంపాదిస్తున్నారా, కోట్లు సంపాదిస్తారు. కోట్లు సంపాదిస్తున్నారా, కుబేరులు అయిపోతారండి మీరు. నేను చెప్పింది చేయండి చాలు. అంటే ఈ నిమ్మకాయకి అంత శక్తి ఉంది. అందుకనే మన శరీరానికి తాకితే చాలు, మన జోబులో పెట్టుకుని పోతే చాలు. ఆ నిమ్మకాయని తీసుకొని దేవుని దగ్గర ఇలా ప్రార్థన చేసి జోబులో పెట్టుకుని పోండి. మీరు ఏ పని అయితే పోయారో ఆ పనిలో సక్సెస్ అవుతుంది. అన్నిటి చేసి పెడుతుందండి, ఒకటి కాదు, అన్నిటికీ ఈ నిమ్మకాయ అంత సక్సెస్ ని వస్తుంది. అంటే అది గుళ్ళో పెడితేనే కాదు, మీరే దైవం అండి. మీలో ఉన్నటువంటి ఆత్మస్వరూపమే దైవము. మీ ఆత్మ పదిసార్లు కోరుకుంటుంది, నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని. ఆత్మే దైవాత్మ. అంటే జీవుడికి దేవుడికి తేడా లేదండి. మనం ఏమైతే చెప్తామో అది జీవాత్మ పరమాత్మకు చెప్తుంది. మీరు గుడికి వెళ్ళే చెప్పాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోనే చేయండి. చాలా మందికి సిగ్గుంటుంది, గుడికి వెళ్ళాలా, అంత దూరం వెళ్ళి చేయాలి. లేదు, మీ ఇంట్లో నాలుగు గోడల మధ్యలో మీ పూజ గదిలో లేదా పవిత్రమైన చోటు కూర్చొని కింద చక్కగా పీట గాని లేకపోతే ఒక దర్భ చాప గాని వేసుకొని చేయండి. అంటే మీ యొక్క శక్తి అంతా భూమిలోకి న్యూట్రలైజ్ కాకూడదు, తటస్థం కాకూడదు. అలా చేసి చూడండి, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందండి. ఏది కానీ పాజిటివ్గా అడగండి. మీకు అప్పులైన అప్పు తీరాలని కోరకూడదు, మీరు ధనవంతులు కావాలని కోరండి. మీ గౌరవ మర్యాద లభించలేదా, నేను ఉన్నతమైనటువంటి స్థాయిలో యశస్సును పొందాలి, కీర్తిని పొందాలని కోరండి. మీకు ఆరోగ్యం బాగాలేదా, మేము పూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరండి. మీకు కారు లేదా, నాకు నాలుగు చక్రాల కారు కావాలి, ఇలాగ మాకు ఇన్ని వాహనాలు కావాలి, లగ్జరీగా జీవించాలి, ఉన్నతమైనటువంటి డూప్లెక్స్ హౌస్ కట్టుకోవాలి, ఇలాగా అన్ని కోరికలు కోరండి. ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది ఈ నిమ్మకాయలో ప్రవేశిస్తున్నటువంటి శక్తి. అంటే నిమ్మకాయకి దైవాన్ని తనలోకి లాక్కునే శక్తి ఉంది, పాజిటివిటీని తీసుకుంటుంది, మనలో నెగిటివిటీని పంపించేస్తుంది అని చెప్తుంది శాస్త్రం. వీటన్నిటిని ఇతర దేశస్తులందరూ కూడా ఉపయోగిస్తున్నారు. మన వాళ్ళే ఇది ట్రాష్ అని కొట్టిపడేస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయం వాళ్ళు అనుసరించి గొప్ప స్థానానికి వస్తున్నారు. ఇతర దేశాల్లో ఉన్న వారు కూడా చేయండి. మీరు ఇతర దేశాల్లో పిఆర్ పొందలేకపోతున్నారా? ఖచ్చితంగా పొందుతారు. హెచ్బి వన్ ఈసా లేదా? ఖచ్చితంగా పొందుతారు. అక్కడ పర్మనెంట్ గా మీకు సుస్థిరమైనటువంటి జీవనం కలుగుతుంది. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇది నిజం. పాటించి చూడండి, తర్వాత నాకు కామెంట్స్ పెట్టండి. అనుభవించిన తర్వాతే మీకు తెలుస్తుంది నేను చెప్పింది నిజమా కాదని. మరో అంశంతో మరొక విధానంతో నేను మళ్ళీ ముందుకు వస్తాను. ఇవన్నింటిని కూడా పూర్వము చేశారు, కానీ దాని అంతటిని ఇప్పుడు రహస్యంగా పెట్టేశారు, కాల్చిపడేశారు ఆ గ్రంథాలను. అయితే మా గురువులు హిమాలయాలను యతీంద్రులు అవధూతలచే మహా మంత్రోపదేశం పొందినటువంటి వారు మాకు వాటిని అందించారు కనుక దాని నుండి తీసుకుని మీకు అందజేస్తున్నాం.
ఇది ఖచ్చితంగా పాటించి చూడండి. మీ యొక్క ఉన్నతికి అమ్మవారి అనుగ్రహం కానీ అయ్యగారి అనుగ్రహం ఖచ్చితంగా తోడ్పడుతుందని చెప్పగలను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖిన భవంతు. శుభం భూయాత్.